అక్క ఆస్తి కొట్టేసేందుకు తమ్ముడి కంత్రి ప్లాన్. ఏం చేశాడో తెలిస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. అక్క బ్రతికుండగానే చనిపోయిందని నకిలీ పత్రాలు సృష్టించి తమ్ముడు ఆమె ఆస్తిని కాజేసిన ఘటన గుంటూరు జిల్లాలో వెలుగు చూసింది. వివరాల్లోకి వెళితే.
రోజు రోజుకు మానవ సంబంధాలు మంటగలిసిపోతున్నాయి. డబ్బులు ఆస్తుల కోసం కొందరు సొంత వాళ్లను కడతేర్చుతున్నారు. డబ్బు మోజులో పడి మన అనుకున్న వారిని మోసం చేస్తున్నారు. తాజాగా గుంటూరు జిల్లాలోని ఇలాంటి ఘటనే వెలుగు చూసింది. అక్క బ్రతికుండగానే చనిపోయిందని నకిలీ పత్రాలు సృష్టించి ఆమె ఆస్తిని కాజేశాడు ఒక తమ్ముడు. ఈ విషయం తెలిసి సోదరి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అక్క బ్రతికుండగానే చనిపోయిందని నకిలీ పత్రాలు సృష్టించిన తమ్ముడు ఆమె ఆస్తిని కాజేసిన ఘటన గుంటూరు జిల్లాలో వెలుగు చూసింది. తెనాలి మండలం బుర్రిపాలెంకు చెందిన గాజుల బసవపూర్ణ కుమారి పేరు మీద 2 ఎకరాల మాగాణి, 17 సెంట్ల ఇళ్ల స్థలం ఉంది. పూర్ణకుమారి భర్త గతంలోనే చనిపోయారు. ఆమె కుమార్తె కుటుంబంతో చక్రాయపాలెంలో ఉంటుంది. అయితే జూన్ నెలలో తమ భూమికి సంబంధించిన సమాచారం కోసం రెవెన్యూ సిబ్బందిని పూర్ణకుమారి సంప్రదించింది. అన్నదాత సుఖీభవకు వస్తుందో రాదో అన్న సమాచారాన్ని చెక్ చేసుకునే క్రమంలో భాగంగా సమాచారం అడిగింది. అయితే ఆమె పేరు మీద భూమి లేదని రెవెన్యూ సిబ్బంది తెలిపారు. దీంతో ఆమె వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. పోలీసుల దర్యాప్తులో ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. పూర్ణకుమారి పేరు మీద ఉన్న భూమి, ఇంటి స్థలాన్ని ఆమె తమ్ముడు కోలపల్లి సత్యనారాయణ, అతని కుమారుడు నరేష్ పేరు మీద మొదట మార్చుకున్నట్లు తేలింది. కుమారి చనిపోయినట్లు నకిలీ డెత్ సర్టిఫికెట్ సృష్టించిన నరేష్ ఆమె ఆస్తికి తామే వారసులమంటూ రెవెన్యూ అధికారులను సంప్రదించారు. అక్కడ నుంచి కథ మొత్తం నడిపిన రమేష్ భూమిని మొదట వారి మీదకు బదలాయించుకున్నాడు. ఆ తర్వాత భూమిని 55 లక్షలకు వివిధ రిజిస్ట్రేషన్ కార్యాలయాల ద్వారా హైదరాబాదు, దుగ్గిరాల, తెనాలికి చెందిన వారికి విక్రయించారు. నరేష్ ను అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నించడంతో ఈ మోసం బయటపడింది. అయితే నరేష్ కు సహకరించిన డాక్యుమెంట్ రైటర్ తిరుపతి మరీదాస్, మీసేవా కేంద్రం నిర్వాహకుడు శివనారాయణను పోలీసులు అరెస్టు చేశారు. నరేష్ గతంలోనూ అతని పిన్ని కాళేశ్వరి పేరిట నకిలీ ఆధార్ కార్డు, ఓటర్ కార్డు సృష్టించి ఆమె పేరు మీద ఉన్న 3 ఎకరాల భూమిని విక్రయించినట్లు PS లో కేసు నమోదైంది. నరేష్ కు సహకరిస్తున్న డాక్యుమెంట్ రైటర్ మరేదాస్ పై రేపల్లె సబ్ రిజిస్టర్ కార్యాలయంలో 18 లక్షల రూపాయల డీడీలను సొంతానికి వాడుకున్నట్లు కేసు ఉంది. పలు కేసుల్లో నిందితులుగా ఉన్న వీరంతా ఒక ముఠాగా ఏర్పడి అక్రమాలు, మోసాలకు పాల్పడుతున్నట్లు తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు.